అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ కాకరకాయలు కరివేపాకు కారం ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయలు ఒంటికి చాలా మంచిది, షుగర్ ఉండే వాళ్ళకి ఇంకా మంచిది. కాకరకాయలు అర కేజీ తీసుకొని పైన చెక్కు తీసుకోవాలి. మొత్తం అలా చెక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలా రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు నూనె పోసి మొత్తం అలా కట్ చేసుకున్న ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగా మిక్సీలో ఒక కప్పు ఎండుమిరపకాయలు, ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము, కొద్దిగా ధనియాలు, 2 స్పూన్లు ఉప్పు, కొద్దిగా చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక కప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పోపు కొద్దిగా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ముందే వేస్తే పోపు మాడిపోయిద్దని మధ్యలో వేస్తున్నాను. అలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అట్లా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని పక్కకు తీసి సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.